Perth వేదికగా జరిగిన తొలి వన్డేకు వర్షం పలుమార్లు అంతరాయం కలిగించింది. దాంతో మ్యాచ్ను ఏకంగా మూడు సార్లు కుదించారు. మొదట ముప్పై ఐదు ఓవర్లకు కుదించారు. ఆ తర్వాత ముప్పై రెండు ఓవర్లకు, చివరకు ఇరవై ఆరు ఓవర్లకు కుదించారు. ఇక టాస్ ఓడి తొలుత బ్యాటింగ్కు దిగిన భారత్ ఇరవై ఆరు ఓవర్లలో తొమ్మిది వికెట్లకు నూట ముప్పై ఆరు పరుగులు చేసింది. అయితే అంపైర్లు మాత్రం ఆసీస్ టార్గెట్ను ఇరవై ఆరు ఓవర్లకు నూట ముప్పై ఒక్క పరుగులకు కుదించారు. వర్షం అంతరాయం కలిగించిన మ్యాచ్లకు డక్వర్త్ లూయిస్ పద్ధతిని అమలు చేస్తారు. దానిని ఉపయోగిస్తూ ఓవర్లను కుదించడం, టార్గెట్ను సెట్ చేయడం, లేదంటే విజేతను ప్రకటించడం చేస్తారు. అయితే ఇక్కడ భారత్ నూట ముప్పై ఆరు పరుగులు చేసినప్పటికీ ఆసీస్కు మాత్రం నూట ముప్పై ఒక్క పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించడంపై అభిమానులు భిన్న అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ఇదేం రూల్ రా బాబు అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఆట ఆరంభమయ్యే సమయానికి వర్షం అంతరాయం కలిగించలేదు. దాంతో భారత్ యాభై ఓవర్లకు తగ్గట్లు ఇన్నింగ్స్ ను స్టార్ట్ చేసింది. పదకొండు ఓవర్ల తర్వాత భారీ వర్షం కురవడంతో మ్యాచ్ను ముప్పై ఆరు ఓవర్లకు కుదించారు. ఆ సమయానికి భారత్ మరో ఇరవై ఐదు ఓవర్లు మాత్రమే ఆడాల్సి ఉంది. అప్పటి వరకు కేవలం ముప్పై ఏడు పరుగులు మాత్రమే చేసింది. మళ్లీ వర్షం రావడంతో ఆటను ముప్పై రెండు ఓవర్లకు ఇరవై ఆరు ఓవర్లకు కుదించారు. భారత్కు ముందే ఇరవై ఆరు ఓవర్ల ఆట అని తెలిసి ఉంటే మరింత దూకుడుగా ఆడి ఉండేది. టీ ట్వంటీ మ్యాచ్ తరహాలో ఆడి ఉండేది. అప్పుడు ఎలా లేదనుకున్నా కనీసం రెండు వందల పరుగుల పైనే చేసి ఉండేది. చివరి పదిహేను ఓవర్లలో భారత్ దాదాపుగా వంద పరుగులు చేసింది. భారత ఇన్నింగ్స్ పూర్తయ్యాక టీమిండియా చేసిన స్కోర్కు మరో పది లేదా పదిహేను పరుగులు కలుపుతారని అంతా అనుకున్నారు. అయితే అంపైర్లు మాత్రం ఐదు పరుగుల కోత విధించారు. ఇదే ఇప్పుడు చాలా మందికి అయోమయానికి గురి చేస్తోంది. డక్వర్త్ లూయిస్ పద్ధతిని ఉపయోగించినప్పుడు ఎన్ని వికెట్లు పడ్డాయి, ఎన్ని ఓవర్లలో ఎన్ని పరుగులు చేశారనేది లెక్కలోకి తీసుకుంటారు. దాంతోపాటు మిగిలిన ఓవర్లు ఎన్ని, ఎన్ని వికెట్లు చేతిలో ఉన్నాయి అనే దానిని కూడా లెక్కలోకి తీసుకొని స్కోర్ బోర్డును సరిచేస్తారు. టీమిండియా తొమ్మిది వికెట్లు కోల్పోవడంతో లక్ష్యం తగ్గింది. వన్డే ఫార్మాట్ వ్యూహంలో బ్యాటింగ్ ప్రారంభించి వర్షం కారణంగా భారత్ తమ అప్రోచ్ను మార్చుకోగా ఆసీస్ మాత్రం ఇన్నింగ్స్ ఆరంభం నుంచే లక్ష్యం దిశగా ఆడింది. ఈ డీఎల్ఎస్ లెక్కలపై ప్రతిసారి విమర్శలు వ్యక్తమవుతూనే ఉన్నాయి. పలువురు మాజీ క్రికెటర్లు సైతం ఇదో పనికి మాలిన విధానంగా అభిప్రాయపడుతుంటారు.